హాయ్ టు ఆల్, ఈ christmas ఫెస్టివల్కి సంబంధించిన video. బట్ ఈ వీడియోలో ఏందనంటే christmas కి ముందట దేవుడైతే ఎక్కడైతే పశువుల పాకలో నిర్మించాడని అంటారు కదా, సో అది కళ్ళకు కన్నట్టు కనపడేటట్టు మెట్టు కూడా చర్చిలో డెకరేషన్ చేశారు పశువుల పాకని. సో అప్పట్లో నిర్మాణాలు ఎలా ఉంటుండే, అప్పట్లో చేతి పనులు ఎలా ఉంటుండే మనకు కనపడేటట్టు చూడండి. అగో అక్కడ బర్గర్ బన్ను వేడి చేస్తుండ్రు, దాంట్లో వేసి మనం ఎట్లయితే పిజ్జాలు తింటామో అట్లా. ఇంకా అది చుల్లె, చుల్లె అంటే పొయ్యి, అప్పట్లో పొయ్యిలు అట్లనే ఉంటుండే. సో ఇక్కడ చిన్న గొర్రె పిల్లని పట్టుకున్న యేసుబాబు, ఇక్కడ వాటర్ ఫాలు చాలా అందంగా నిర్మించారు. ఎలా అంటే అసలు ఇక్కడ ఆవు తిరుగుతుంది చూసారా, దీంతో రెండు మూడు రకాల ధాన్యాలని పిండి చేసుకోవచ్చు. ఇంకా జ్యూస్, ఈ మధ్యలో జ్యూస్ చూస్తారు కదా, అట్లా మన చెరుకు రసం జ్యూస్ ఎట్లయితే మిక్స్ చేస్తారో అట్లా అట్లా కూడా యూజ్ చేయొచ్చు. కానీ అప్పట్లో ఏదున్నా కానీ అదే గ్యాండ్రీ. సో ఇది వచ్చేసి ఆవులు వాటర్ తాగుతున్నాయి. ఇక మనం లేక్ అనుకోవచ్చు, లేకపోతే కుంట అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. ఓ నీట్గా డెకరేషన్ చేసి పెట్టారు. సో ఇటు కొంచెం ముందుకు వస్తే వంతెన, వంతెన దగ్గర బాతులు అవన్నీ తిరుగుతున్నాయి రౌండ్గా. సో దీని పైన ట్యాబ్ ట్యాబ్ డ్రింకింగ్ వాటర్ అనుకుందాం, సో లేకపోతే డ్యామ్ అనుకుందాం. ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అన అనకూడదు కదా, కాల్వ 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 పోతుంది. ఆ కాల్వలో వాటర్ ప్రవేశిస్తుంది. మధ్యలో వంతెన కూడా కట్టారు. సో ఇక్కడ ఉన్నాడు చూసావా, రాజులకు రాజు ఏసురాజు పుట్టిండు అని సాంగ్ ఉంటుంది, హైలైట్ ఉంటుంది ఆ సాంగ్. మీరు ఎప్పుడైనా ఫ్రీ ఉంటే వినండి. సో పశులపాకలో జన్మించిండు అని చెప్పి నిదర్శనంగా ఆ పశులపాకలో యేసు ప్రభుని టాయ్ పెట్టి పక్కన మేరీమాత వాళ్ళు ఉన్నారు. ఇంకా వాటర్ ఫాల్ తోటి నీట్గా డెకరేషన్ చేసి పెట్టారు. నేను క్రిస్టియను, బట్ నేను బైబిల్ ప్రకారంగా ఏం చెప్తలేను, అందరికీ అర్థమయ్యే భాషలో నీట్గా నార్మల్గా మనం తెలుసుకున్న, ఇప్పుడు ఏదైనా నార్మల్గా చెప్తే అర్థమైపోతుంది కదా. మనం దాన్ని మనం చాలా దూరంగా లోతుగా తీసుకుపోయి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, వేరేటోళ్ళని కించపరిచి మాట్లాడవలసిన అవసరం లేదు. సో నేను క్రిస్టియన్ అయినప్పటికీ కూడా నా నా దేవుని రిలేషన్, నా దేవుని ఎంతగానో అయితే నమ్ముతానో, నా సోటి బ్రదర్సు సిస్టర్సు వాళ్ళందరూ నమ్మే దేవుళ్ళకు కూడా నేను అంతే రెస్పెక్ట్ ఇస్తా. పూర్వకాలం మనుషులు వీళ్ళు చూడండి, అప్పట్లో బ్యాండ్ కొట్టి ఏదైనా జరుగుతుంది, ఫెస్టివల్ జరుగుతుంది అని చెప్పడానికి ఏదైనా చెప్పాలంటే అట్లా బ్యాండ్ కొట్టి చెప్తుండే. ఇప్పుడు గొర్రెలు కాసేటోళ్ళు చాలామంది ఉంటుండే జీవనోపాధి కోసం. ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళు వీళ్ళని అదే అమ్ అమ్ముకునేటోళ్ళు అని అంటారు బైబుల్ భాషలో. ఇంకో పద ఇంకో పేరు ఉంటుంది వాళ్ళకి, ఇంకా సుంకరులు అని అంటారు లెక్కకైతే. కానీ ఇదే కూరగాయలు ఆకుకూరలు అమ్ముకునేటోళ్ళు. ఇంకా అవతల సైడు డెకరేషన్లో ఇంకో పాట్ ఉంటుంది, చూపెడతా. ఆ పాట్లో ఏముంటుందంటే జస్ట్ ఇట్లా మెయిన్ ఎంట్రన్స్ పైన వాటర్ ఫాల్ ఉండి వాటర్ ఫాల్ నుంచి అక్కడ నిలబడ్డ దూతలు కనపడుతుంటారు. ఇది నీట్గా అయితే మెట్టుగూడ చర్చిలో వెరీ నీట్ అండ్ నీట్గా అసలు హైలైట్ డెకరేషన్ చేసారు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఇంత మంచి డెకరేషన్.